ఈ పర్మిషన్ ఇవ్వడం ఎంతో ఇబ్బంది పడుతుంటే ఎట్లా ఉంటుంది, మీరు అనుకున్నది ఒకటి చేసేది ఒకటంటే అక్కడ డిఎస్పీ గారి దగ్గర ఉండి తన ఆధార్ కార్డును బట్టి ఏదైనా నా ఆధార్ కానీ పూచిక పిత్తి ఇచ్చి పర్మిషన్ తీసుకొచ్చినటువంటి సోదరి ఆస్మాను మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అన్ని పెండింగ్ లోనే ఉన్నాయి. ఒక్క నోటిఫికేషన్ కాదు, ఒక్కటి కూడా రాలేదు మనకి. దేని గురించి మాట్లాడాలి? ఏది మాట్లాడినా ఫస్ట్ నేను టీచింగ్ ఫీల్డ్ నుంచి మాట్లాడతా. ఎందుకంటే ఒక టీచర్ ప్రతి ఒక్క ఉద్యోగిని తయారు చేయగల ఎంచుకున్నా కాబట్టి నేను టీచర్ గురించి మాట్లాడతా. ఫస్ట్ 70% ప్రమోషన్స్కి వెళ్తున్నాయి, 30% మాత్రమే రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఏంటంటే ఎస్ఏ పోస్టులు తక్కువ ఉంటున్నాయి అన్నట్టు, ఎస్జిటీలకే ఎక్కువ పోస్టులు వెళ్ళిపోతున్నాయి. అది అని చెప్పేసి మేము కోర్టులో కేసు వేస్తే దాన్ని ఏం చేసిర్రు, ప్రభుత్వం చేతిలో పెట్టిర్రు. ప్రభుత్వం ఇప్పటికి కూడా స్పందించట్లే. మళ్ళా ఏమన్నంటే వీళ్ళకి అవగాహన లేదు, వీళ్ళు పేడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి అంటున్నారు. మేమా పేడ్ ఆర్టిస్టులం, మీరా పేడ్ ఆర్టిస్టులు చెప్పండి. ఈ పార్టీలో టికెట్ లేదని ఆ పార్టీకి మారి, ఆ పార్టీలో టికెట్ దొరకలేదని ఈ పార్టీకి మారి, మీరా పేడ్ ఆర్టిస్టులు, మేమా పేడ్ ఆర్టిస్టులం చెప్పండి. మేము నిరుద్యోగులం కామా? మేము అసలు నిరుద్యోగులం కామని మీరు ఎట్లా అంటున్నారు? ఏ నాయకుడు అనేది ఒక ఆయన ఉంటాడు, మొత్తం మీడియా దొరికితే చాలు, ఒక కెమెరా దొరికితే లొడ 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 వాగుతూనే ఉంటారు. వీళ్ళు అసలు నిరుద్యోగులే కాదట, ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి మేము నిరుద్యోగులం కామని. కాదా? మనం నిరుద్యోగులం కాదా? పేడ్ ఆర్టిస్టులమా? ఇప్పుడు మేమందరము పేడ్ ఆర్టిస్టులమంట. మరి మా క్వాలిఫికేషన్ చూసే దమ్ముందా మీకు? చదువుకుంటారా? మా సర్టిఫికెట్లు ఇస్తాం, మీరు చదువుకుంటారా? చదువుకోవడానికే మీకు అర్ధ గంట పడుతుంది. మేము రాసే ఎగ్జామ్లు మీరు రాయాలంటే మీరు మరో జన్మెత్తాలి, మరో జన్మెత్తాలి. మేము చదివిన సిలబస్ చదవాలంటే మీరు మరో జన్మెత్తాలే, గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగులను ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకొకటి ఏమంటే మాట్లాడితే కొట్టడానికి కూడా వస్తున్నారు నిరుద్యోగులని. ఎంత దారుణము! ప్రశ్నించేటోళ్ళని కొడతారా? ఎవరి వల్ల ఏర్పడినరు మీరు? ఎవరి వల్ల ఈ రోజు ఆ కుర్చీలో కూర్చున్నారు? ఆ రోజు మేము కుర్చీలు వదిలేసి మీకోసం పుస్తకాలు వదిలేసి వచ్చినాం కాబట్టి ఈ రోజు మీరు ఆ కుర్చీలలో కూర్చున్నారు. ఈ రోజు మమ్మల్ని మా కుర్చీలో కూర్చోనియకుండా చేస్తున్నారు కదా, మళ్ళీ మీ పతనానికి మీరే కారణమవుతున్నారు. మీరు గుర్తు పెట్టుకోండి. మీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కోసం మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అని చెప్పేసి మీరు డైరెక్ట్ నోటిఫికేషన్కి వెళ్తున్నారు. ఇది ఎంత దారుణం. అలాగే మాకు నోటిఫికేషన్స్ ఇవ్వకుండా మీరు లోకల్ ఎలక్షన్స్ కి వెళ్ళే ప్రసక్తే లేదు. మీరు రైతు భరోసా టక్కుమని వేసిరు కదా, టకి టకీమని వేసిరు కదా, అదే రైతు కొడుకు నీ యొక్క నిరుద్యోగే. మరి ఆ రైతు కొడుకు నిరుద్యోగి అడగడా, నాన్న ఒక 4,000 కోసం నువ్వు ఆశపడితే 40,000 నా జీతం పోతుంది నాన్న అని చెప్పడా కొడుకు? వెనకాల మనకి GO 46 అభ్యర్థులు ర్యాలీగా, భారీ ర్యాలీగా తరలి వస్తున్నారు.
స్వాగతం సుస్వాగతం. ఆకాష్, శంకర్, నవీన్ పట్నాయక్, వంశీ భారీగా తరలి వస్తున్నారు. వాళ్ళకి శుభాకాంక్షలు. వచ్చిన నోటిఫికేషన్ ని భర్తీ చేయాలన్న అడ్డమైన జీవోలు, అడ్డమైన రిజర్వేషన్లు పెట్టేసి మన నాగం ముట్టిస్తున్నారు. మరి నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు నిరుద్యోగుల వల్ల ఏర్పాటైన ప్రభుత్వం అని చెప్పేసి ప్రకటన చేసిర్రు కదా, మరి నిరుద్యోగుల కోసం మీరు రాగానే ఏమన్నా ఆలోచించిర్రా? మరి నిరుద్యోగ భృతి మీరు ఎందుకు ఇవ్వట్లేదు? నిరుద్యోగ భృతి ఇవ్వడానికి ఏ జీవో అడ్డొస్తుంది, ఏ రిజర్వేషన్ అడ్డొస్తుంది అని చెప్పేసి మేము ఈ సభ వేదికగా అడుగుతున్నాము. ఎందుకంటే నిరుద్యోగుల వల్లనే ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి మీరు ఫస్ట్ ఆలోచించాల్సింది నిరుద్యోగుల గురించి. కానీ రైతు భరోసాలు, పెన్షన్లు, కరెంటు బిల్లులు, ఉచిత పథకాల పైన మీరు పడ్డరు. నిరుద్యోగుల గురించి ఆలోచన లేదు. దయచేసి ఇప్పటికైనా నిరుద్యోగుల గురించి ఆలోచన చేసి మీరు ఇప్పటికైనా నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలని, లేకపోతే స్థానిక ఎలక్షన్లో మీ అంతు చూస్తామని చెప్పేసి నేను ఈ వేదికగా తెలియజేస్తున్నాను.